Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు గుమగుమలాడే మారేడుకాయ పచ్చడిని చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ముందుగా స్టవ్ ముట్టించి బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని ఒక చిన్న కప్పు మినప్పాలు వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇందులోనే మనము కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక ఎనిమిది నుంచి తొమ్మిది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయల తర్వాత ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు చిట్లించుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా అయ్యేటట్లు దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న తర్వాత ఇందులో మనము కొన్ని వేరుశనగ పప్పులు, కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు వీటిని ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఈ మారేడుకాయ మనకు హెల్త్కి చాలా మంచిదండి. ఇది మనకు బాడీలో ఉన్న ఫ్యాట్ను కరిగిస్తుంది. అంతేకాకుండా షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని రోజు జ్యూస్ రూపంలో తీసుకుంటే వాళ్ళకు షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇవి బాగా ఎర్రగా వేగిపోయాయి కదా, ఇందులో మనము ఆల్రెడీ పగలగొట్టి పెట్టుకున్న మారేడుకాయ గుజ్జును తీసి ఇందులో వేసుకోవాలి. ఇది బాగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, తొందరగా ఉడికిపోతుంది. ఇది ఇందులో వేసుకున్న తర్వాత దీన్ని బాగా స్మాష్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది బాగా చల్లగా అయిన తర్వాత దీనిని మిక్సీలో వేసుకోవాలి. ఈ మారేడుకాయ పచ్చడి మనకు బాడీలో ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఇది చల్లగా అయిపోయింది కదా, దీన్ని మిక్సీలో వేసేసుకుందాము. ఇది ఒకసారి మిక్సీ వేసుకొని తర్వాత తగినంత వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో, పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి మనము తాలింపు వేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, పోపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేసి వేయించుకొని పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే మనకు గుమగుమ గుమలాడే టేస్టీ టేస్టీ మారేడుకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.